మన సూపర్ స్టార్ Mahesh babu గురూజీ కాంబినేషన్ లో వస్తున్న గుంటూరు కారం సినిమా నుంచి Kurchi Madathapetti సాంగ్ అయితే రిలీజ్ అయింది. రిలీజ్ అయిన కొన్ని నిమిషాల్లోనే ఆల్ టైమ్ సెన్సేషనల్ వ్యూస్ ని సాధించి సోషల్ మీడియాలో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. మన గురూజీ ఆయన సేఫ్ జోన్ అయిన క్లాస్ మూవీస్ మరియు కొన్ని సెంటిమెంట్ డైలాగుల్ని పక్కన పెట్టి ఆయన స్టైల్ ని పూర్తిగా మార్చేసి సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఒక ప్రయోగం అయితే చేస్తున్నారు. రీసెంట్ గా ఈ ప్రోమో రిలీజ్ అయిన వెంటనే ఈ పాట పైన ఎన్ని ట్రోల్స్ వచ్చాయో మనందరికీ తెలుసు. కానీ ట్రోల్స్ ని లెక్క చేయకుండా ఈ సినిమా టీం అయితే ఒక మంచి మాస్ సాంగ్ అయితే రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు వచ్చిన మన గురూజీ సినిమాల్లా కాకుండా గుంటూరు కారం సినిమా ఒక డిఫరెంట్ అటెంప్ట్ అనే అర్థమవుతోంది. రీసెంట్ గా వస్తున్న సినిమాల్లో శ్రీలీల డాన్స్ తో అద్దరగొట్టిన విషయం మనందరికీ తెలుసు. అలాంటి మాస్ స్టెప్పులకి సూపర్ స్టార్ Mahesh babu ఏ మాత్రం తగ్గకుండా శ్రీలీల స్క్రీన్ ప్రెజెన్స్ ని డామినేట్ చేస్తూ ఈ పాటలో మంచి స్టెప్పులతో ఎనర్జీ అయితే తీసుకొచ్చారు. గుంటూరు కారం సినిమా సంక్రాంతికి రాబోతున్న ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా. ఈ సినిమా తర్వాత సూపర్ స్టార్ Mahesh babu మన రాజమౌళి కాంబినేషన్ లో సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. అప్పటి వరకు సూపర్ స్టార్ అభిమానులకి కావాల్సిన స్టఫ్ అంతా కూడా ఈ సినిమాలో ఉండబోతోందని ఈ సినిమా టీం అయితే చాలా సార్లు చెప్పుకొచ్చింది. హారిక హాసిని బ్యానర్ వాళ్ళు ప్రామిస్ చేసినట్టుగానే ఒక ప్రామిసింగ్ మాస్ నెంబర్ అయితే రిలీజ్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి సెంటిమెంట్లు అయితే చాలానే ఉన్నాయి. ముందుగా మన గురుజీ అయిన సేఫ్ జోన్ అయిన లవ్ స్టోరీస్ మరియు రొటీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ని పక్కన పెట్టి ఒక మంచి మాస్ కమర్షియల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకైతే రాబోతున్నారు. ఈసారి గుంటూరు కారం సినిమాలో మదర్ సెంటిమెంట్ బీభత్సంగా ఉండబోతోందని వార్తలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఈ పాట మాత్రమే కాకుండా మరో 3 పాటలైతే మాస్ సాంగ్స్ మిగిలి ఉన్నాయి. ఆ పాటలన్నింటినీ కూడా 2 రోజులకు ఒకసారి వరుసగా సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తూ ప్రేక్షకుల్ని అలరించబోతోంది. అతడు మరియు కలేజా జల్సా సినిమాల్లో చూపించిన త్రివిక్రమ్ హీరోలా కాకుండా పూరి జగన్నాథ్ సినిమాలో లాగా super star Mahesh Babu body language కూడా పూర్తిగా మార్చేశారు త్రివిక్రమ్. మన సూపర్ స్టార్ అభిమానులైతే ఇప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. మన సూపర్ స్టార్ Mahesh babu రాజమౌళి సినిమా కన్నా ముందే ఒక ప్రాపర్ మాస్ కమర్షియల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. గుంటూరు కారం సినిమా టీజర్ తర్వాత ఈ పాట చూస్తే అర్థమైపోతుంది. రీసెంట్ గా వచ్చిన Kurchi Madathapetti సాంగ్ పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.